వేల్పూరు మండలం పడగల్ గ్రామంలో ఆదిమల్లన్న జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. స్కౌట్ అండ్ గైడ్ 10వ తరగతి విద్యార్థులు జాతరలో సెక్యూరిటీ నిర్వహించారు. బోనాలకు గ్రామం నుండి డప్పు వాయిద్యాలతో, బాజా భజంత్రీలతో ఆలయం వరకు తీసుకువచ్చి బోనాలు సమర్పించి ఐదు చుట్లు రథోత్సవం నిర్వహించారు. జాతరలో నైవేద్యాలు సమర్పించారు. పోతురాజు విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. జాతర ఉత్సవాలను గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు.
భక్తుల గమనిక, టికెట్ తీసుకున్న తర్వాతనే కొబ్బరికాయ కొట్టగలరు.
మాది పడగల గ్రామము, వేల్పూర్ మండలం. మేము ఏడాదికి ఒకసారి ఎప్పుడు మల్లన్నకు బోనం తీస్తాం. మాకు అంత మంచిగా ఉండని, మాకు అనుకున్న పని కానీ అయ్యా, మేము ఎప్పుడు తీస్తాం. కోరికలు తీర్చుకోమయ్యి.